హలో, ఒక్క నిమిషం. ఎవరు బ్రో మీరు? అచ్చం మీరు నాలాగే ఉన్నారు బ్రో మీరు. నేను ఎవరైతే ఏంది బ్రో, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు? చావడానికి బ్రో. చనిపోయేంత బాధ నీ జీవితంలో ఏమొచ్చింది బ్రో? ఏ జీవితంలో అయినా లవ్, లైఫ్, ఫ్యామిలీ ఈ మూడు లేనిది అసలు జీవితమే ఉండదు బ్రో. మూడు నా లైఫ్లో లేవు బ్రో, అందుకే చావాలనుకుంటున్నా. అవన్నీ పక్కన పెట్టు, అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు? ఒక అమ్మాయిని చాలా ప్రాణంగా ప్రేమించిన బ్రో. మొదట్లో చాలా కలిసే ఉన్నాం, కానీ ఏమైందో తెలియదు, చివరికి ప్రాణమే మిగిలింది బ్రో, ప్రేమ లేదు అందులో. బ్రో ఈ రోజుల్లో లవ్ కొరకు చావడం అనేది చాలా కామన్ అయింది బ్రో. ఒకటి అర్థం కాని ఒక మాట చెప్పాలా, నిన్ను ప్రేమించే వాళ్ళు, నిన్ను ప్రాణంగా ప్రేమించే వాళ్ళు నీ ఇంట్లోనే ఉంటారు. అమ్మ కావచ్చు, అక్క కావచ్చు, చెల్లె కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కానీ మనం అవన్నీ పక్కన పెట్టేసి ఎవరితో దాంతో తిరుగుతాం, సంవత్సరం ఎంజాయ్ చేస్తాం, తర్వాత దొబ్బించుకుంటాం, తర్వాత చావాలి అని పక్కకి వెళ్ళిపోతాం. ఈ రోజుల్లో లవ్ కోసం చావడం ఏంటి బ్రో? లవ్వే లేని లోకంలో లవ్ చేయడం ఏంటో అర్థం కావట్లేదు.
ఇంకా పోతే నా ఫ్యామిలీ బ్రో, నేను ఏం చెయ్యాలనుకుంటున్నా అనేది నా ఫ్యామిలీకి అవసరమే లేదు. నువ్వు వచ్చే ఇచ్చే అని నా కెరియర్ మొత్తం నాకు నచ్చినట్టు మాత్రం ఉండకుండా నా ఫ్యామిలీ మొత్తం నా చుట్టూ ఉన్నారు బ్రో. అసలు నాకు అర్థం కాని విషయం ఏంటంటే బ్రో, ప్రతి ఒక్క ఫ్యామిలీలో పక్కింటోనే చూసి నేర్చుకో, ఎదురింటోనే చూసి నేర్చుకో అంటారు. కానీ మనకేం టాలెంట్ ఉంది, మనం ఏం చేయగలుగుతాం అనేది మాత్రం చూడరు. పక్కింటోడు ఏది చేస్తే అదే చెయ్యు, అడిగి జాబ్ చేస్తున్నాడు, అడిగి గడ్డి బీక్తున్నాడు, నువ్వు కూడా అదే పని చెయ్యి అంటే నీకంటే ఏం లేదా, నువ్వేం చేయలేవా? ప్రతి ఒక్కడికి ఒక టాలెంట్ ఉంటుంది, అందరూ ఒకలాగా మాత్రం ఉండలేరు. ఒకడి కొరకు ఒకడు కంపేర్ చేయాల్సిన అవసరమే లేదు. అయినా ఈ రోజుల్లో ఒక మాట చెప్తున్నా, ఇప్పుడు ఏ తల్లిదండ్రులైనా అరే నువ్వు ఇది చేయాలనుకుంటున్నావు, నీ వెనక ఉంటా, నువ్వు ఇది సాధించాలనుకుంటున్నావు, నీతో పాటు మేము వస్తామని నీ వెనకాల ఉంటే మనల్ని ఎవర్రా పీకేది? కానీ అట్లా ఆలోచిస్తారా తల్లిదండ్రులు ఈ రోజు? అందరు అలా ఉన్నారని నేను అంటలేను బ్రో, కానీ కొంతమంది ఉన్నారు. అలాంటి వాళ్ళ వల్లే నువ్వు ఇలా ఇలా ఈరోజు నీలాగా బాధపడాల్సి వస్తుంది. ఇంకా లైఫ్ అంటావా, ఈ చుట్టూ ఉన్న మనుషుల మధ్యలో నాలాంటి వాడు బతకలేకపోతున్నాడు. ఒక విలువైన మాట చెప్తా బ్రో, మనం వేసుకునే బట్టలు, మనం తినే తిండి, మన హెయిర్ స్టైల్, మన గడ్డం, మనం బతికే తీరు ఎవరికి నచ్చకపోవచ్చు. అలానే వేరే వాళ్ళవి కూడా మనకి నచ్చవు. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు బ్రో. ఆ చిన్న చిన్న విషయాలు మనం ఎక్కువ ఆలోచించి మన డిప్రెషన్కి అయితే మాత్రం సఫర్ అయ్యేది మనం మాత్రమే బ్రో. ఇప్పుడు నువ్వు చావాలనుకుంటున్నావు, చనిపోయిన తర్వాత నీ చుట్టూ ఉన్న జనాలు ఏమంటారు? అరే అమ్మాయిల చుట్టూ తిరిగి నాశనం అయిపోయిండు అందుకే సూసైడ్ చేసుకున్నాడు అంటారు. ఇంకొంతమంది బతకడం చేతగాక చచ్చిపోయిండు అనుకుంటారు. అంటే రకరకాలు ఇట్లాంటి జనాలు చాలామంది మాట్లాడతారు. అది నీకు ఓకేనా? ఆ మాటలు నీ ఫ్యామిలీ తట్టుకోగలుగుతారా? ఒక్కసారి ఆలోచించు. సరే, ఇప్పుడు నువ్వు ఫ్యామిలీ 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 అంటున్నావు. ఇప్పుడు ఫ్యామిలీ ఎట్లా ఉంది నీ చుట్టూ? నువ్వు ఏదన్నా సక్సెస్ అయితే నీ గురించి మాట్లాడతారు. అదే నువ్వు ఏదన్నా ఫెయిల్ అయ్యి పడిపోతే నీ గురించి ఎవరన్నా గుర్తిస్తారా? ఇప్పుడు చాలామంది సక్సెస్ అయితే అట్లా అట్లా అయిండు, బాగా కష్టపడ్డాడు, బాగా ట్రై చేసిండు అంటారు. కానీ నువ్వు కష్టాల్లో బాధల్లో తిన్నావా లేదా, బతుకున్నావా అని కూడా ఎవడన్నా చూసిండా? మనం అదంతా కలిసి ఫ్యామిలీ అంటాం. అలాంటి వాళ్ళ గురించి మనం ఆలోచించి ఇంత డిప్రెషన్కి అయ్యి ఇంత పెద్ద పెద్ద ఆలోచనలు తీసుకోవాల్సిన అవసరమే లేదు. ఫస్ట్ నీకంటే ఒక క్లారిటీ ఉండాలి. నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు, ఏం సాధించాలనుకుంటున్నావు, నీ మీద నీకే నమ్మకం లేని రోజున నీ చుట్టూ ఉన్న జనాలకి ఎలా నమ్మకం వస్తుంది నీ గురించి? నువ్వు ఏదైనా సాధించి చూపించిన రోజే నీ బంధువులు ఉంటారు, నీ ఫ్యామిలీ ఉంటుంది, నీ ఫ్రెండ్స్ ఉంటారు, లోకం మొత్తం నీ వెనకనే ఉంటుంది.
ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకో, జీవితంలో గొప్పగా సాధించిన వాళ్ళ చరిత్ర ఒక్కసారి చూసినట్లయితే నిద్రలేని రాత్రులు, కష్టాలు, బాధలు, అవమానాలు, ఇలాంటి ఎన్నో చెప్పుకోలేని సిచ్యువేషన్స్ వాళ్ళ జీవితంలో ఫేస్ చేసిండ్రు. ఇవన్నీ లేకుండా ఎవరైనా సాధించిన వాళ్ళని ఒక్క లైన్ నాకు చూపించగలుగుతావా? అదంతా కాదు బ్రో, మోసాలు చేసే వాళ్ళు బతుకుతున్నారు, ఇద్దరి మధ్య పుల్లలు పెట్టే వాళ్ళు బతుకుతున్నారు, నటించే వాళ్ళు, జీవించే వాళ్ళు ఎంతోమంది బతుకుతున్న ఈ లోకంలో నీలాంటి వాళ్ళు బతకడానికి ఎందుకు భయపడుతున్నారు? అరే భయ్, వాళ్ళ గురించి వీళ్ళ గురించి, వాళ్ళు ఇట్లా అంటుండ్రు, వీళ్ళు ఇట్లా అంటుండ్రు, వాళ్ళు అట్లా వేస్తున్నారు అని వాళ్ళ గురించి ఎందుకు ఆలోచిస్తావు? నువ్వు బాధల్లో ఉన్నప్పుడు ఎవరన్నా వచ్చిండ్రా? అరే నువ్వు ఇట్లా బాధల్లో ఉన్నావు, ఇట్లా బాధపడుతున్నావు అని ఎవరన్నా వచ్చిండ్రా? ఎవరు రాలే కదా. వాళ్ళ గురించి వీళ్ళ గురించి వాళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు, వాళ్ళు ఈ పని చేస్తున్నారు, వాళ్ళు వీళ్ళ గురించి ఏం అవసరం నీకు? చివరిగా ఒక్క మాట, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది, అది ఎవరికి వాళ్ళు గుర్తించాలి. ఆ గుర్తించే ప్రయాణంలో అవమానాలు, బాధలు, కష్టాలు, అపార్థాలు, ఎన్నో మాటలు దాటుకోవాలి. దాటుకొని ముందుకెళ్ళడమే జీవితం. అదంతా కాదు బ్రో, చివరిగా ఒక్క మాట, చాత కాని వాడిలాగా నీ జీవితాన్ని నువ్వే నాశనం చేసి ఫుల్ స్టాప్ పెట్టుకుంటావా, లేదంటే ఎన్ని సమస్యలు వచ్చినా ఎదుర్కొని సాధించగలను అని అందరికి ఆదర్శంగా బతుకుతావా అనేది నీ చేతుల్లోనే ఉంది.